తను వందలాది మందికి ఇన్స్పిరేషన్. హ్యాపీగా తను అనుకున్నది సాధించి ఇప్పుడు ఇంతమంది కిడ్స్ తో స్కూల్ రన్ చేస్తుంది. ఈ రోజు మనము వివేకానంద నగర్ లిటిల్ పెబల్ స్కూల్లో ఉన్నామండి. చాలా మంది ఇలాగే బయటికి వెళ్ళి జాబ్ చేయడం ఇష్టం లేక ఇంత చదువు చదివి ఖాళీగా కూర్చుంటున్నామే అని బాధపడతారు. అలాంటి వాళ్ళు తప్పకుండా వీడియోని సేవ్ చేసుకోండి. మనకి Little Pebble pre school franchise 10 to 15 lakhs లో ఇచ్చేస్తున్నారు. అది కూడా 100% బై బ్యాక్ గ్యారంటీతో. అంటే మన అమౌంట్ సేఫ్ అన్నమాట. వీళ్ళకి ఏపీ, తెలంగాణలో 25 బ్రాంచెస్ ఉన్నాయండి. రీసెంట్ గా మన ఐపీఎస్ కిరణ్ బేడి చేతుల మీదుగా best chain of pre school award కూడా వచ్చింది. మనము ఇన్వెస్ట్ చేసి ఏరియా సెలెక్షన్ చేసుకుంటే చాలు, వాళ్ళే ప్లేస్ చూసి ఫర్నిచర్ అంతా సెటప్ చేసి మార్కెటింగ్ కూడా వాళ్ళే చేస్తారు. అలాగే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ ని కూడా వాళ్ళే హైరింగ్ చేసుకుంటారు. మనకి స్ట్రెస్ లేకుండా వాళ్ళే పర్ఫెక్ట్ ప్లాన్ తోనే ముందుకొస్తున్నారండి. మీరు మన వీడియో చూపిస్తే ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ కూడా ఉంది. వెంటనే స్క్రీన్ పైన నెంబర్ కి కాల్ చేయండి. అలాగే ప్లీజ్ ఫాలో Swathi Muchatlu. Thank you.